మంచి సైజులో ఉన్న నాలుగు పళ్ళతో ఉన్న అరవై ఒకటి అరవై సైజులో ఉన్న నాలుగు పళ్ళ కోడలు అయితే రైతు కృష్ణ గారు అయితే అమ్మకానికి అయితే పెట్టారన్న. అలాగే వీటి అడ్రస్ విషయంలోకి వస్తే కర్నూలు జిల్లా తుగ్గలి మండలం గిరిగెట్ల గ్రామం నుంచి అయితే రైతు కృష్ణ గారు అయితే అమ్మకానికి అయితే పెట్టారన్న. అలాగే పనితీరు కానీ ఏదైనా కానీ కట్టి చూసుకున్న తర్వాతే బేరం మాట్లాడుకోవచ్చు అని రైతు అయితే చెప్పడం అయితే జరిగిందన్న. అలాగే మీకు కావాలనుకున్న వాళ్ళైతే రైతు నెంబర్ అనేది స్క్రీన్ మీద కనబడుతుంటుంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి అడగండి అన్న. అలాగే దీని జతలో మైల కోడెదూడ అయితే వేరే వీడియోలో వస్తుందన్న, వేచి చూడండి.